తెలివిగల కోతి. ఒక దట్టమైన అడవిలో ఒక పెద్ద నది ఒడ్డున ఒక కోతి నివసించేది. ఆ కోతికి ఆ నది మధ్యలో ఉన్న పెద్ద జామ చెట్టులోని పండ్లు అంటే చాలా ఇష్టం. ప్రతిరోజూ అది నది దాటి వెళ్ళి కడుపునిండా పండ్లు తిని తిరిగి వచ్చేది. ఒకరోజు నదిలో నివసించే ఒక మొసలి కోతిని చూసి తినాలని ప్లాన్ చేసింది. కోతిమామ, రోజూ ఇంత దూరం ఎలా ప్రయాణిస్తావు? నేను నీకు సహాయం చేస్తాను అని మొసలి అంది. నమ్మకంగా కోతి మొసలి వీపుపై కూర్చుంది. నది మధ్యలోకి వెళ్ళాక మొసలి తన అసలు ఉద్దేశాన్ని చెప్పింది. నిన్ను తినాలని నా భార్య అడిగింది, అందుకే నిన్ను తీసుకువెళ్తున్నాను. వెంటనే కోతి భయపడకుండా నవ్వుతూ ఇలా అంది. మొసలిబావా, అంత ముఖ్యమైన విషయాన్ని ఇప్పుడే చెబితే ఎలా? నా గుండెను నేను ఎప్పుడూ ఒడ్డున ఉన్న చెట్టు తొర్రలో దాచుకుంటాను. నువ్వు నన్ను ఒడ్డుకు తీసుకువెళ్తే నేను దానిని తీసుకొచ్చి నీ భార్యకు ఇస్తాను. మొసలి ఆ మాటలు నిజమని నమ్మి వెంటనే కోతిని తిరిగి ఒడ్డుకు తీసుకువచ్చింది. కోతి ఒక్క ఉదుటున చెట్టు ఎక్కి మొసలిని చూసి నవ్వింది. ఓ పిచ్చి మొసలి! గుండె లేకుండా ఎవరైనా బ్రతకగలరా? ఇతరులకు కీడు తలపెడితే ఇలాగే మోసపోతారు అని చెప్పి తప్పించుకుంది. నీతి, moral of the story: ఎలాంటి ప్రమాదము ఎదురైనా తెలివిగా ఆలోచించి సమయస్ఫూర్తితో వ్యవహరించాలి.